నమస్కారం, ప్రతిధ్వనికి స్వాగతం. అమెరికా తమ అధ్యక్ష పీఠంపైకి మహిళకు మొదటిసారి అవకాశం ఇస్తుందా? అది కూడా భారత సంతతి మూలాలున్న ఓ మహిళ ప్రపంచాన్ని శాసించే శ్వేత సౌధానికి అధిపతవుతారా? లేదంటే వివాదాలకు కేరాఫ్ అడ్రస్ ట్రంప్కు రెండవ ఛాన్స్ చిక్కుతుందా? ఈ ప్రశ్నలకు సమాధానం చెప్పే అమెరికా అధ్యక్ష ఎన్నికలకు సమయం వేగంగా దగ్గర పడుతోంది. సరిగ్గా నెల రోజులే మిగిలింది. ప్రపంచమంతా ఆసక్తిగా గమనిస్తున్న ఈ ఎన్నికలకు సంబంధించి ఇప్పటికే అక్కడ ఎర్లీ పోలింగ్ కూడా ప్రారంభమైంది. లక్షల మంది తమ తీర్పును ఓట్ల రూపంలో నిక్షిప్తం చేస్తున్నారు. మరి ఈ అమీతుమీ పోరాటంలో కమలా హారిస్, డొనాల్డ్ ట్రంప్ మధ్య ఎవరి అవకాశాలు ఎలా ఉన్నాయి? అమెరికా అధ్యక్ష ఎన్నికలను శాసించనున్న అంశాలేంటి? ఇదే అంశంపై నేటి ప్రతిధ్వని. ఇక చర్చలో పాల్గొంటున్న వారు డాక్టర్ రాధా రఘురామ పాత్రుని గారు, అంతర్జాతీయ వ్యవహారాల నిపుణులు, విశాఖపట్నం నుంచి. ఇక ప్రొఫెసర్ మోహన్ వి గారు, senior professor, George Mason University, America నుంచి. రైట్, మోహన్ గారు, ప్రపంచమంతా ఆసక్తిగా గమనిస్తున్న ఈ అమెరికా ఎన్నికలకు సమయం దగ్గర పడుతుంది. సరిగ్గా నెల రోజులే మిగిలింది. ట్రంప్, కమలా హారిస్ మధ్య ప్రస్తుతం పోటీ ఎలా ఉంది?
ఉత్సాహభరితంగా ఉంది ఒక ఒక వర్గం వాళ్ళ నుంచి, కానీ ప్రజల వైపు నుంచి చూస్తే చాలా ఉత్కంఠభరితంగా ఉంది. మీరే అన్నారు కదా, అమీ తుమి అన్నట్టు ఉంది. సో అది సర్వేలను బట్టి చూస్తే మాత్రం ఎవరు గెలుస్తారా అనే ఒక ఎవరికి తెలియని పరిస్థితి లాగా కనిపిస్తుంది. ఇప్పటికి సాధారణంగా మూడో వారంలో, అక్టోబర్ మూడో వారంలో రెండవ ఆఖరి ఆఖరి దాన్ని ఏమంటారు, డిబేట్ జరుగుతుంది క్యాండిడేట్ల మధ్య. కానీ ఈసారి ఆఖరి డిబేట్ జరిగే అవకాశాలు కనపడతలేదు కమలా హ్యారిస్ ట్రంప్ మధ్య. మొన్న అక్టోబర్ ఒకటో తారీఖున vice presidential candidate J D Vance and Tim Walz మధ్య జరిగింది వైస్ ప్రెసిడెన్షియల్ డిబేట్. సో అంటే ఇక క్యాలెండర్లో డిబేట్లు లేనట్టే అనుకోవచ్చు. కమలా హ్యారిస్ ప్రతిపాదించింది సిఎన్ఎన్లో అక్టోబర్ ఇరవై రెండవ తారీఖు డిబేట్ చేస్తాను రమ్మని ఆహ్వానించింది ట్రంప్ని. ట్రంప్ ఇది అక్టోబర్ ఇరవై రెండు చాలా లేటు, అది జరగని పని అని చెప్పాడు. విచిత్రం ఏంటంటే రెండు వేల ఇరవై సంవత్సరంలో లాస్ట్ డిబేట్ అక్టోబర్ ఇరవై ఒకటి బైడెన్ ట్రంప్ మధ్య అక్టోబర్ ఇరవై ఒకటిన జరిగింది. అక్టోబర్ ఇరవై ఒకటిన లాస్ట్ డిబేట్ జరిగినప్పుడు అక్టోబర్ ఇరవై రెండు లేట్ ఎందుకు అవుతుంది? So anyway, సర్వేలు మాత్రం నువ్వా నేనా అన్నట్టుగా ఉన్నాయి. పోటాపోటీగా అంటే ఈ బ్యాటిల్ గ్రౌండ్ స్టేట్స్ అనే ప్రదేశాల్లో పోలింగ్ యావరేజెస్ చూసుకుంటే వ్యక్తిగతంగా నాకైతే ఈ సర్వేల మీద పూర్తి నమ్మకం లేదు. అది ఎలా అవుతాయో తెలీదు. ఒకటి రెండు పాయింట్ల తేడాతోనే చాలా వరకు ఉన్నాయి పోలింగ్ యావరేజ్లు చూసుకుంటే. కానీ ఇండివిజువల్ సర్వేస్ తీసుకుంటే కొన్నిట్లో కమలా హారిస్ ఆధిక్యత ఐదు శాతం ఉంది మిషిగన్ అలాంటి ప్లేసుల్లో. ఇంకో విషయం ఏంటంటే అందరికీ ఇప్పుడు అక్టోబర్ వచ్చేసరికి అమెరికాలో ఒక ఇది ఉంటుంది, అక్టోబర్ సర్ప్రైజ్ అని. సడన్గా ఎక్కడి నుంచో ఒక వార్త వచ్చి ఆ వార్త మూలన మొత్తం ఎన్నికల అంచనాలన్నీ తారుమారు అయిపోతాయి. ఉదాహరణకి రెండు వేల పదహారులో థర్డ్ వీక్ ఆఫ్ అక్టోబర్లో హిలరీ క్లింటన్ మీద మేము దర్యాప్తు జరుపుతున్నామని ఎఫ్బిఐ డైరెక్టర్ Comey వచ్చి, యా సో అలాంటిది ఏదైతే జరుగుతుందని ఉత్కంఠతో ఎదురు చూస్తున్నారు, ఏంటి అక్టోబర్ సర్ప్రైజ్ అని.
Okay sir, రైట్. రాధా గారు, అమెరికా తన మొదటి మహిళా ప్రెసిడెంట్ను ఎన్నుకుంటుందంటారా లేదా ట్రంప్కు మరోసారి అవకాశం ఇస్తుందా అన్న అంశాల మీద మీ పరిశీలన ఏంటి మేడం?
ఆ, నమస్కారం అండి. ఆ, ముఖ్యంగా ఇక్కడ మనం చూస్తున్నట్లయితే జమైకా ఇండియా మూలాలు కలిగిన కమలా హారిస్ ఫస్ట్ విమెన్ ప్రెసిడెన్షియల్ క్యాండిడేట్గా పోటీ పడుతున్నారు. అయితే ఒక్కసారి జులై ఎండింగ్లో ఎప్పుడైతే కమలా హారిస్ ఈ ప్రెసిడెన్షియల్ క్యాండిడేచర్కి పోటీలోకి వచ్చారో అప్పటి నుంచి మనం చూసినట్లయితే క్రమంగా కూడా కమలా హారిస్ యొక్క గ్రాఫ్ పెరుగుతూ వస్తుంది. ముఖ్యంగా సెప్టెంబర్ టెన్త్ లాస్ట్ డిబేట్ ఏదైతే జరిగిందో ఆ సెప్టెంబర్ టెన్త్ డిబేట్ తర్వాత కొన్ని average points two point three నుంచి three point three average points కూడా క్రమంగా పెరిగిన పరిస్థితి కూడా మనకు ఇక్కడ కనిపిస్తుంది. ముఖ్యంగా five hundred thirty eight electoral votes ఉన్నటువంటి అమెరికాలో two seventy is the deciding factor. అయితే ఇక్కడ కూడా చాలా వరకు స్టేట్స్ ముందుగానే ఆ డిసైడింగ్ ఫ్యాక్టర్ ముందుగానే వాళ్లకు ట్రెడిషనల్గా వాళ్ళు ఒక ఒక ఆబ్జెక్టివ్ అలాగే ఒక క్యాండిడేట్కి ఫిక్స్ అయిపోయి ఉంటారు. అయితే కేవలం సెవెన్ స్టేట్స్ మాత్రం ఇక్కడ ముఖ్యంగా డిసైడింగ్ ఫ్యాక్టర్స్గా ఉంటాయని మన ఒక పరిశీలన చేయొచ్చు. ముఖ్యంగా ఇక్కడ చూసినట్లయితే పెన్సిల్వేనియా కానీ, అలాగే విస్కాన్సిన్ విస్కాన్సిన్ కానీ, మిచిగాన్ కానీ, అలాగే నేవ్డా కానీ ఇలాంటి ప్లేసెస్లో కమలా హారిస్కి క్రమంగా ఈ యావరేజ్ ఓటింగ్ శాతం కమలా హారిస్ పైన కనిపిస్తున్నారు. అలాగే places like states like Georgia కానీ, అరిజోనా కానీ, నార్త్ కెరోలినా చూసుకున్నట్లయితే ట్రంప్ ఒక మైన్యూట్ ఆధిక్యంలో కూడా మనకు కనిపిస్తున్నటువంటి పరిస్థితి. కాబట్టి ఇప్పుడు ఉన్నటువంటి ఈ పరిస్థితిలో ఇద్దరి మధ్య కూడా చాలా పోటాపోటీగా ఈ పోటీ జరగబోతుంది. అలాగే ఎవరు విన్ అయినా కూడా ఆ ఓటింగ్, ఆ పర్సంటేజ్ అన్నది చాలా మైన్యూట్గా ఉంటుందని మనం ఇక్కడ ఒక పరిశీలన అయితే చేయొచ్చు. కాబట్టి ఏదైనా కూడా రాబోయే వన్ మంత్లో ఈ పోటీ మరింత ఇద్దరి మధ్య మరింత ఎక్కువగా కనిపిస్తుంది. అలాగే విన్నింగ్ ఫ్యాక్టర్, డిసైడింగ్ ఫ్యాక్టర్ కూడా చాలా మైన్యూట్గా ఉంటుందని మనం ఇక్కడ ఒక పరిశీలన చేయొచ్చు.
రైట్ రైట్ మ్యామ్. మోహన్ గారు, సాధారణంగా అభ్యర్థుల మధ్య పోటీకి సంబంధించి సర్వేలు ఏం చెప్పినా సరే మొత్తానికి ఫలితాన్ని డిసైడ్ చేసేది మాత్రం అక్కడి బ్యాటిల్ స్టేట్స్ అంటారు. ఆ బ్యాటిల్ స్టేట్స్ ఏవేవి, ప్రస్తుతం అక్కడి పరిస్థితులు ఎలా ఉన్నాయి?
ఓ బ్యాటిల్ గ్రౌండ్ స్టేట్స్ అనేది రెండుగా రెండు భాగాలుగా చెప్పొచ్చండి. ఒకటి బ్లూ వాల్ స్టేట్స్ అంటారు, అవి మిషిగన్, విస్కాన్సిన్, పెన్సిల్వేనియా. అంటే అనాదిగా ఈ ఈ ప్రాంతాల నుంచి డెమోక్రాటిక్ పార్టీ వాళ్ళు ఆ, చాలా ఆధిపత్యంలో ఉండేవారు. ఇది ఒబామా వచ్చే ఒబామా వరకు. తర్వాత పరిస్థితులు మారినాయి. ముఖ్యంగా రెండు వేల పదహారులో ట్రంప్ వచ్చినప్పుడు అది మారింది. బ్లూ వాల్ అని ఎందుకంటారంటే బ్లూ రిప్రజెంట్ డెమోక్రాటిక్స్, అది ఒక గోడ లాంటిది ఈ ఈ రాష్ట్రాల్లో. అది రెండు వేల పదహారులో తిరగబడింది. అందు అది ఆ మూడు. అలాగే సన్ బెల్ట్ స్టేట్స్ అంటారు, ఆరిజోనా, నెవాడా, జార్జియా. The పోయిన ఎలక్షన్ల ప్రకారం ఈ మూడు మూడు రాష్ట్రాల్లో బైడెన్ గెలిచాడు. ఇప్పుడు ఈ సన్ బెల్ట్ స్టేట్స్లో కొత్తగా జత అయింది ఏంటంటే నార్త్ కేరళైనా. నార్త్ కేరళైనా కొంచెం విచిత్రమైన పరిస్థితుల్లో ఉంది. నార్త్ కేరళైనా ఇది ఒబామా రెండు వేల ఎనిమిదిలో నార్త్ కేరళైనా గెలిచాడు. అంతకుముందు ఎన్నో దశాబ్దాల వరకు గెలవలేదు. అంటే ఒబామా నార్త్ కేరళైనా గెలవటానికి ముందు జిమ్మీ కార్టర్ గెలిచాడు, అది సెవెంటీస్లో. అలాంటి పరిస్థితుల్లో ఇప్పుడు నార్త్ కేరళైనా చాలా నెక్క నెక్క అయిపోయింది. సో ఈ ఈ ఏడు ఏడు రాష్ట్రాలు దాని వీటిని బ్యాటిల్ గ్రౌండ్ స్టేట్స్ అంటారు. సో ఇందులో ఎవరు ఏ ఆధిపత్యంలో ఉన్నారంటే విస్కాన్సిన్, మిషిగన్లో మాత్రం క్లియర్గా కమలా హ్యారిస్ ఆధిపత్యం ఉన్నట్టుంది. ఆరిజోనా, జార్జియాలో కొంచెం స్లైట్గా ట్రంప్ ఎడ్జ్ ఉన్నట్టుంది. నార్త్ కేరళైనాలో విచిత్రంగా నార్త్ కేరళైనాలో గవర్నర్ పదవికి నిలబడుతున్న ఒక అభ్యర్థి, రిపబ్లికన్ అభ్యర్థి రాబిన్సన్ అనే అతను చాలా వివాదాస్పదమైన పరిస్థితుల్లో ఉన్నాడు. అక్కడ రిపబ్లికన్ పార్టీ వాళ్ళు అతనికి సపోర్ట్, మద్దతు ఇవ్వటమే మానేశారు. సో అతని వల్ల అతను ఒక డ్రాగ్ అయ్యి అది కమలా హ్యారిస్కి ఆధిపత్యం ఇవ్వచ్చు అని ఒక నమ్మకం కలుగుతుంది డెమోక్రాట్స్లో. ఇంకో విషయం ఏంటంటే ఎలక్టోరల్ ఓట్స్లో నార్త్ కేరళైనా జార్జియాకి ఎగ్జాక్ట్గా సేమ్ పదహారు ఉన్నాయి. ఒకవేళ జార్జియాలో కమలా హ్యారిస్ ఓడిపోయినా నార్త్ కేరళైనాలో గెలిస్తే తనకి అవకాశాలు చాలా మెండుగా ఉంటాయి. మరి ఆరిజోనాలో ఇంకొక విషయం ఏంటంటే అక్కడ సెనెట్ అభ్యర్థి చాలా ఆధిపత్యంలో ఉన్నాడు. కానీ ట్రంప్ మాత్రం పోటాపోటీగా ఉన్నాడు కమలా హ్యారిస్తో. ఇప్పుడు సెనెట్ అభ్యర్థితో ఉన్న ఊపుతో కమలా హ్యారిస్కి పెరుగుతుందా, అది వేచి చూడాల్సిందే అనమాట.
ఓకే
ప్రస్తుతానికి అయితే చాలా సర్వేలను నమ్ముకుంటే, సర్వేలను మాత్రం నమ్ముకుంటే అది ఎవరు గెలుస్తారు అనేది చెప్పలేమనే పరిస్థితుల్లో ఉన్నాయి.
రైట్ సార్. రాధా గారు, జూన్ జూలై నుంచి చూస్తున్నాం మనం తారాస్థాయికి చేరింది ఈ అమెరికా అధ్యక్ష ఎన్నికల్లో. ఈసారి ఎన్నో మలుపులు తీసుకుంది. అయితే మీరు చూస్తున్న దాని ప్రకారం చెప్పండి, ఈసారి అమెరికన్లు ఏ ఏ అంశాల ఆధారంగా ఓటు వేసే అవకాశం ఉందంటారు?
ఇక్కడ ముందుగా మనం చూస్తున్నట్లయితే కొన్ని అంశాలుగా మాత్రం అమెరికన్ ప్రజల ఓటింగ్పై తీవ్రమైన ప్రభావం చూపిస్తాయి. దాంట్లో మనం ముందుగా చెప్పుకోవాల్సింది అమెరికన్ ఇన్ఫ్లేషన్. సో ఇన్ఫ్లేషన్ ఒకటి నెంబర్ వన్ ఫ్యాక్టర్ కానుంది. ముఖ్యంగా ఇప్పటికే ఎయిట్ పాయింట్ త్రీ పర్సెంట్ ఇన్ఫ్లేషన్తో అలాగే పెరిగిన నిత్యావసర ధరలు కూడా ఒక డిసైడింగ్ మొదటి డిసైడింగ్ ఫ్యాక్టర్ కానున్నాయి. దీంతో పాటుగా మరొక మోస్ట్ డిబేటబుల్ కాన్సెప్ట్ అయితే ఇమిగ్రేషన్. సో ఈ ఇమిగ్రేషన్ ఒకటి ఖచ్చితంగా ఒక డిసై ఓటింగ్ ఓటర్స్లో ఒక డిసైడింగ్ ఫ్యాక్టర్ కాబోతోంది. ముఖ్యంగా కమలా హాలి కమలా హారిస్ చూస్తే కమలా కమలా హారిస్ ఈ ఇమిగ్రేషన్కు కొంత సాఫ్ట్ కార్నర్తో చూస్తున్నటువంటి పరిస్థితి మనకు కనిపిస్తుంది. ముఖ్యంగా కమలా హారిస్ ఈ ఇమిగ్రేషన్ విషయంలో అయితే ఆ రూట్స్ ఆ రూట్స్ ఆఫ్ the ప్రాబ్లంలోకి వెళ్ళి అక్కడి నుంచి చూడాలి అని ఒక తన డిబేట్లో కూడా తను చెప్పినటువంటి పరిస్థితి. అలాగే ట్రంప్ కూడా తన విధానాన్ని ఇమిగ్రేషన్ పైన ప్రకటించారు. అలాంగ్ విత్ ఇమిగ్రేషన్ ఇక్కడ జాబ్స్ కూడా మరొక డిసైడింగ్ ఫ్యాక్టర్ కానున్నాయి. ముఖ్యంగా అమెరికాలో పెరిగిపోతున్నటువంటి అన్ఎంప్లాయ్మెంట్ కూడా one of the deciding factor. కాబట్టి ఇద్దరు కూడా ఇటు కమలా హారిస్ కానీ అలాగే ట్రంప్ కూడా వాళ్ళ డిబేట్స్లో ముఖ్యంగా ఈ మ్యానుఫ్యాక్చరింగ్ సెక్టర్కి బూస్ట్ ఇస్తాము, ఈ మ్యానుఫ్యాక్చరింగ్ బూస్ట్ ఇవ్వటంతో number of jobs more create అయ్యే పరిస్థితి ఉంటుందని ఇద్దరు కూడా తమ డిబేట్స్లోని చెప్పడం జరిగింది. కాబట్టి జాబ్స్ కూడా వన్ మోర్ డిసైడింగ్ ఫ్యాక్టర్ కాబోతున్నాయి అని మనం ఇక్కడ ఒక పరిశీలన చేయొచ్చు. దీంతో పాటు అలాంగ్ విత్ this abortion కూడా ఒక one of the most crucial factor and most discussed factor ఇప్పుడు యునైటెడ్ స్టేట్స్ ఆఫ్ అమెరికాలో. సో ముందు నుంచి కూడా కమలా హారిస్ ఈ అబార్షన్ పై అలాగే ఈ రీప్రొడక్టివ్ రైట్స్ పై చాలా ఫర్మ్గా ఉన్నారు. అలాగే ట్రంప్ కూడా లాస్ట్ టైం తను తీసుకున్నటువంటి పాలసీ ఇనిషియేటివ్కి ఇప్పుడు తను ప్రకటిస్తున్న దానికి కూడా చూస్తే తను కూడా ఈ అబార్షన్ రైట్స్ పై కూడా మరింత సాఫ్ట్గా ఉన్నటువంటి పరిస్థితి మనకు కనిపిస్తుంది. దీంతోపాటు క్లైమేట్ చేంజ్ అన్న అంశం కూడా ప్రభావితం చేయబోతుంది అమెరికన్ ఓటర్స్కు. సో కమలా హారిస్ మోర్ ప్రోగా ఉన్నారు ఈ క్లైమేట్ చేంజ్ పాలసీ విధానంపై, వేరాస్ ట్రంప్ తను ముఖ్యంగా ఈ గ్రోత్ కానీ ఎకానమీకి కానీ తన సపోర్ట్ ఇస్తున్నటువంటి మాటలు బట్టి మనకు తెలుస్తుంది. So along with all these factors మరొక ముఖ్యమైన అంశం civil rights.
Okay
So civil rights కూడా ఒక one of the deciding factors ఓటర్స్ని తమ నెక్స్ట్ ప్రెసిడెంట్ని ఎలక్ట్ ఎలక్ట్ చేయబోవడానికి. సో ఈ ఫ్యాక్టర్స్ అన్నీ కూడా ముఖ్యంగా ఈ అమెరికన్ ఓటర్స్ వాళ్ళ డిసైడింగ్ ఓటింగ్ పైన ప్రభావం చూపిస్తాయని మనం ఇక్కడ ఒకసారి చెప్పుకోవచ్చు.
రైట్ మ్యామ్. మోహన్ గారు, పోలింగ్ తేదీ నవంబర్ ఐదు అయినా సరే వాస్తవానికి ఈ ఎర్లీ ఓటింగ్ అనే రూపంలో ఇప్పటికే ప్రజలు తమ ఓట్లు నిక్షిప్తం చేయడం మొదలుపెట్టేశారు. ట్రంప్ హారిస్ మధ్య ఆ ట్రెండ్స్ ఏ విధంగా ఉన్నాయి?
ఆ, మంచి ప్రశ్న అండి ఇది. ఆ, ఎన్నికలు నెల రోజులు ఉన్నప్పటికీ దాదాపు రెండు వారాల క్రితమే చాలా రాష్ట్రాల్లో మొదలైంది ఎర్లీ ఓటింగ్ అనేది. ఆ, నేను అన్ని రాష్ట్రాల్లోనూ గురించి ఫాలో అవ్వట్లేదు, కానీ నేను ఉండేది వర్జీనియా రా- వర్జీనియా రాష్ట్రంలో. ఆ, ఇక్కడ మొట్టమొదటి రోజున, ఇప్పుడు నేను ఉండేది ఫేర్ఫాక్స్ కౌంటీ అంటారు, పక్కనే ఆర్లింగ్టన్ కౌంటీ. మొట్టమొదటి రోజున ఫేర్ఫాక్స్ కౌంటీలో ఆ, ఎంతోమంది ఆ, బారులు లైన్స్లో నిలబడి వచ్చి ఓటేశారు. ఆ రోజు వచ్చిన ఎంతమంది వచ్చి ఓటేశారని లెక్క చూసి రెండు వేల ఇరవై ఎలక్షన్లో ఎర్లీ ఓటింగ్ ఎంతమంది చేశారని లెక్క చేస్తే మూడు రెట్లు, ఈ సంవత్సరం మూడు రెట్లు చేశారు వ- ఒక్క ఫేర్ఫాక్స్ కౌంటీలోనే. వర్జీనియా రాష్ట్రం అంతా అదే ట్రెండ్స్లో ఉన్నది. ఆ, నేను ఇంకొక రాష్ట్రం ఎక్కువగా ఫాలో అవుతూ ఉంటాను, ఫ్లారిడా. ఇందాక ఆ, ఇందాక నేను చెప్పాను బ్యాటిల్ గ్రౌండ్ స్టేట్స్ అనేది. ఇప్పుడు కొంచెం ఉత్సాహభరితంగా ఉన్నది ఎక్కడంటే ఫ్లారిడాకు కూడా కొంచెం ఊపు వచ్చింది డెమోక్రాట్స్కి. అది ఏమవుతుందో తెలియదు, కానీ ప్రస్తుతానికి ట్రంప్ లీడింగ్లో ఉన్నాడు. ఫ్లారిడా రాష్ట్రంలో మెయిల్ ఇన్ ఓటింగ్ అనేది చాలా పటిష్టమైన ఆపరేషన్ అక్కడ. అది రెండు వేల ఎన్నికల్లో ఇది జార్జ్ డబ్ల్యూ బుష్ గోర్కు మధ్యన తర్వాత జరిగిన ఎన్నికల తర్వాత జరిగిన లెక్కింపులో వచ్చిన వివాదం వలన అక్కడ ఎర్లీ ఓటింగ్, మెయిల్ ఓటింగ్ పటిష్టం చేశారు. సో అక్కడ స్టాటిస్టిక్స్ ఆల్మోస్ట్ రియల్ టైం వస్తూ ఉంటాయి. ఉదాహరణకి ఈరోజు ఇప్పుడు ఆ, నేను ఆ, చూస్తున్నది మయామి డేడ్ కౌంటీ, ఫ్లారిడాలో largest county. I think Pinellas County maybe the largest county, but one of the largest counties Miami Dade కౌంటీలో.
Okay sir.
ఇప్పటికీ ఈరోజు ఉదయం ఎనిమిది గంటల కంటే రెండు గంటల క్రితం వరకు రెండు లక్షల ఎనభై మూడు వేల మంది మెయిల్ ఇన్ బ్యాలెట్స్ తీసుకున్నారు.
Okay okay sir.
దానికి Compare చేసుకుంటే రెండు వేల ఇరవై ఎన్నికల్లో మొత్తం almost full to the day of election ఐదు లక్షల మంది, అంటే more than fifty percent already requested mail in ballot and then they voted in in Florida.
Okay Mohan గారు, రైట్
So ఇది జరుగుతూ ఉంది అక్కడ. అంటే ఓవరాల్గా చాలా ఎక్కువ ఉంటుంది పార్టిసిపేషన్ అని నా నమ్మకం.
రైట్ సార్. రాధా గారు, డెమోక్రాట్లు రిపబ్లికన్లకు మధ్య స్వభావరీత్యా సాధారణంగా ఉండే తేడాలేంటి? అంటే వీరిద్దరిలో కూడా విధానాలు వాటి అమలు పరంగా స్థానికంగా ఎటువంటి తేడాలు ఉంటాయి? ఈసారి ఏమైనా మార్పు కనిపిస్తోందా?
మనం ఒకసారి రెండు డెమోక్రాట్స్ కానీ అలాగే రిపబ్లిక్స్ అండ్ రిపబ్లికన్స్ మధ్యన ఉన్న వ్యత్యాసం ఒకసారి మనం చూసుకున్నట్లయితే, ముఖ్యంగా ఈ డెమోక్రాట్స్ మోర్ లిబరల్గా అలాగే లెఫ్టిస్ట్ లీన్తో ఉంటారు. అలాగే రిపబ్లికన్స్ మోర్ కన్జర్వేటివ్గా ఫ్రీ మార్కెట్ ఎకానమీ అలాగే రైటిస్ట్ ఐడియాలజీ కలిగి ఉంటారని మనం ఇక్కడ ముఖ్యంగా ఒక వ్యత్యాసం ఇద్దరి మధ్య చెప్పొచ్చు. దీంతో పాటుగా డెమోక్రాట్స్ బిలీవ్ చేసేది మినిమం వేజ్ మినిమం వేజ్ అనే అంశంలో డెమోక్రాట్స్ బిలీఫ్ ఉంటుంది. వేరాజ్ మనం రిపబ్లికన్స్ కనుక చూసుకున్నట్లయితే వాళ్ళు most market based economy system ఆధారంగా వెళ్ళటానికి వాళ్ళు ముఖ్యంగా ఇష్టపడతారు. అలాగే ట్యాక్సేషన్ పరంగా కూడా మనం ఒక్కసారి ఆలోచన చేస్తే ఈ డెమోక్రా డెమోక్రాట్స్ బిలీవ్ చేసేది ఈ progressive kind of taxation. So along with income tax కూడా పెరుగుతూ వెళ్ళే విధానాన్ని డెమోక్రాట్స్ బిలీవ్ చేస్తే, అలాగే ఇటు రిపబ్లికన్స్ కనుక మనం ఒక ఆలోచన చేస్తే వాళ్ళు కంప్లీట్గా ఈ ట్యాక్సేషన్ స్ట్రక్చర్ చాలా తక్కువగా ఉండాలి, అలాగే ఒక ప్రోగ్రెసివ్ ట్యాక్సేషన్ పైన వాళ్ళకి ఉన్నటువంటి బిలీఫ్ లేదు. సో అలాగే ముఖ్యంగా మనం చూసుకున్నట్లయితే మోర్ డెమోక్రాట్స్ అందరూ కూడా మోర్ సొసైటల్ are economy పరంగా అలాగే సొసైటీ పరంగా మోర్ రెస్పాన్సిబుల్గా కనిపిస్తారు. వేరే రిపబ్లికన్ చూస్తే వాళ్ళు ఇండివిజువల్ సెంట్రిక్ విధానం కానీ అలాగే వాళ్ళు ఇండివిజువల్ సెంట్రిక్ పాలసీస్ పైన కూడా వాళ్ళు మోర్ బిలీఫ్ అన్నది చూపిస్తారు. అలాగే క్లైమాటిక్ చేంజ్ are climate అంశంలో కూడా చూసుకున్నట్లయితే డెమోక్రాట్స్ మోర్ ప్రో క్లైమేట్ పాలసీస్తో ముందుకు వెళ్ళే పరిస్థితి మనకు కనిపిస్తుంది. అలాగే రిపబ్లికన్స్ చూస్తే వాళ్ళకు గ్రోత్ బిఫోర్ క్లైమేట్ అనే అంశంతో వాళ్ళు ముందుకు వెళ్ళే విధానం కనిపిస్తుంది. అయితే ఇప్పుడు ఉన్నటువంటి పరిస్థితుల్లో కూడా సేమ్ ఈ Democrats కానీ అటు రిపబ్లికన్స్ కానీ ఇదే విధానం ఇటు మనం ట్రంప్ పాలసీ చూసుకున్న చూస్తున్నా కానీ అలాగే ఇటు కమలా హారిస్ పాలసీ విధానం చూసినా కానీ జరిగినటువంటి డిబేట్స్లో కానీ మోస్ట్ ఆఫ్ the అంశాలు ఈ విధానానికి బేసిక్ డెమోక్రాట్స్ అండ్ రిపబ్లికన్స్ వాళ్ళు ఒరిజినల్ పాలసీని పాలసీకి కట్టుబడి వాళ్ళు ఇస్తున్నటువంటి పాలసీస్ కానీ అలాగే వాళ్ళు చేస్తున్నటువంటి డిబేట్స్ కానీ మో మోస్ట్ ఆఫ్ దెమ్ ఇదే విధానం అవలంబిస్తున్నారని ఇప్పుడు కూడా చెప్పవచ్చు.
Okay ma'am, okay ma'am, right ma'am. Mohan గారు, ఎన్నికల్లో కీలకంగా కనిపిస్తున్న భారతీయ అమెరికన్లు కానివ్వండి, మిగిలిన దేశాల నుంచి వచ్చి అక్కడ స్థిరపడ్డ వారు కానివ్వండి, వారి మొగ్గు ఎటువైపు ఉంటుంది? ఈ ఊగిసలాట ధోరణి నుంచి వాళ్ళు ఏమైనా ఒక స్థిరమైన స్టాండ్ తీసుకుంటారంటారా?
బా అన్- అన్ని ఆ, జాతీయుల వారి గురించి నాకు పూర్తిగా అవగాహన లేదు, కానీ భారతీయ జాతీయుల గురించి కొంచెం అవగాహన ఉంది అనుకుంటున్నాను. But again it is wait, we can wait and see. రెండు వేల ఇరవై ఎన్నికల్లో ఒక పోల్ చూశాను. ఆ, దాదాపు టువర్డ్స్ the end, అంటే మిడిల్ ఆఫ్ అక్టోబర్ ఆ టైంలో ఒక పోల్ చూశాను. భారతీయ సంతతి నుంచి వచ్చిన వాళ్ళు దాదాపు అరవై శాతం సారీ బైడెన్కు ఓటేశారు. కానీ ఈ కమలా హ్యారిస్ బరిలో రావటానికి ముందు నేను గమనించినది, అంటే పోల్ అయితే ఎక్కడ చూడలేదు, కానీ నేను గమనించింది మిత్రుల్లోనే ఇలా సన్నిహితుల ద్వారా గమనించింది, ఆ, ట్రంప్ వైపు మొగ్గు చూపించడం ఆ, బాగా కనిపించింది నాకు. ఆ, కారణాలు ఏమైనా కావచ్చు. ఆ, ము- ఆ, నేను అనుకునేది ఏంటంటే ఎక్కువగా ట్యాక్స్ కట్స్కి ఆకర్షితులయ్యారు భారతీయులు ఎక్కువగా. ఎందుకంటే హయ్యెస్ట్ ఇన్కమ్ కేటగిరీ అమెరికాలో ఉన్నది ఇప్పుడు భారతీయ సంతతి వాళ్ళే. నేను అమెరికాకు వచ్చిన ముప్పై ఐదు సంవత్సరాల క్రితం అప్పుడు జపనీస్ సంతతి వారు ఎక్కువగా ఉండేవారు ఇన్కమ్ కేటగిరీలో. సో ఈ ట్యాక్స్ ట్యాక్స్ కట్స్ వైపు మొగ్గు అలాంటి, ఆ, అది కాకుండా there is a level of bluster. ఇది ట్రంప్ వాక్చాతుర్యానికి కొంచెం అబ్బురపడే ఆ, వారిలాగా మన భారతీయ ఆ, జాతి వారు కనిపించ అనిపించారు నాకు. కానీ ఇప్పుడు ఇది యాక్చువల్గా రీసెంట్గా ఒక పోల్ చూశాను. అది I was trying to get it earlier Radha గారు మాట్లాడేటప్పుడు, but I could not find it. It's India అబ్రాడ్లో ప్ర ప్రచురించారు. ఇప్పుడు ఆ, భారతీయ సంతతి వాళ్ళు దాదాపు డెబ్బై శాతం వరకు కమలా హ్యారిస్ వైపు మొగ్గు చూస్తున్నట్టు చూసిన గుర్తుంది. I I could be wrong exact number, but it is close to seventy than sixty when Biden got it. అది ఆ- అది దానివల్ల ఎంతవరకు మార్పు వస్తుంది అనేది నేను చెప్పలేను, కానీ కొన్ని రాష్ట్రాల్లో మార్పు రావచ్చు.
Okay sir.
ఆ, టెక్సస్ డాలస్ ఏరియాలో ఉన్న వాళ్ళు ఆ, అక్కడ మ- అలాంటి ప్రదేశాల్లో ఆ, ఉ- ఉపయోగపడవచ్చు డెమోక్రాట్స్.
Okay sir. Radha గారు, ప్రపంచాన్ని కలవరపెడుతున్న సమస్యల్లో ప్రస్తుతం ఒకటి రష్యా ఉక్రెయిన్ యుద్ధం, మరొకటి పశ్చిమాసియా కుంపటి. అమెరికాలో ఎవరు గెలిస్తే ఈ రెండు సమస్యల్లో ఏ సమస్య ఎటువైపు మలుపు తీసుకునే అవకాశం ఉందంటారు?
చాలా మంచి ప్రశ్న అండి. ప్రపంచాన్ని మొత్తం కలవర పెడుతున్న సమస్య రష్యా ఉక్రెయిన్, అలాగే ఇప్పుడు ఇజ్రాయెల్ ఇరాన్ వార్ ఇష్యూ. ఒకవేళ కమలా హారిస్ కానీ ప్రెసిడెన్షియల్ క్యాండిడేట్గా ఎలక్ట్ అయితే జో బైడెన్ కొనసాగిస్తున్న విధానమే కొనసాగించే కొనసాగిస్తుంది, కొనసాగించడానికి ఆస్కారం కూడా ఉంది. ముఖ్యంగా ఈ కమలా హారిస్ కానీ విన్ అయితే ఇప్పుడు ఉక్రెయిన్కు సహాయం, తమ పూర్తి సహాయం ఇటు మిలిటరీ పరంగా కానీ, అలాగే ఎకనామిక్ పరంగా కానీ, వెపన్స్ పరంగా కానీ, అలాగే నాటో సభ్యత్వంలో కానీ కంప్లీట్గా యునైటెడ్ స్టేట్స్ ఆఫ్ అమెరికాకు కమలా హారిస్ జో బైడెన్ తన బైడెన్ అవలంబించిన విధానమే ఫాలో అవుతారు. అలాగే United States of America support కంప్లీట్గా ఇటు ఉక్రెయిన్కు అందిస్తారు అని మనం ఇక్కడ ఒక విశ్లేషణ చేయొచ్చు. అలాగే ఇటు ఇజ్రాయెల్ ఇరాన్ వార్ విషయంలో కూడా కమలా హారిస్ కనుక విన్నట్ల విన్ అయినట్లయితే కంప్లీట్గా ఇజ్రాయెల్కు ఇప్పుడు ఇస్తున్నటువంటి సపోర్ట్ కొనసాగిస్తారు అని మనం ఇక్కడ ఒక ఆలోచన చేయవచ్చు.
Right ma'am ma'am conclude చేయండి ma'am.
అలాగే అలాగే ఒకవేళ ట్రంప్ కనుక విన్ అయితే, ట్రంప్ ఆల్రెడీ తను ప్రకటించారు, తను ఒకవేళ ప్రెసిడెంట్ క్యాండిడేట్గా ఉంటే ట్వంటీ ఫోర్ అవర్స్లో ఈ వార్ని కంప్లీట్, తన తన దగ్గర ఒక పథకం ఉంది, ట్వంటీ ఫోర్ అవర్స్లో ఈ వార్ని ఎండ్ చేస్తానని ప్రకటించారు. కాబట్టి Trump కనుక విన్ విన్ అయినట్లయితే మేబీ తన పాలసీ విధానంతో ఈ వా ఈ వార్ను తను ఆ ఆలోచన ద్వారా ఇటు ఒక డిబేట్ ఆర్ డిస్కషన్ ద్వారా తను కంక్లూడ్ చేస్తాను అని చెప్పి తను ప్రకటించారు.
Okay ma'am. Right right ma'am.
ఈ విధంగా మనం ఒక విశ్లేషణ చేయొచ్చు ఇక్కడ.
రైట్ మ్యామ్, ధన్యవాదాలు రాధా గారు, ధన్యవాదాలు మోహన్ గారు చర్చలో పాల్గొన్నందుకు. ఇది నేటి ప్రతిధ్వని.